ఇవి సినిమా షూటింగ్లో హీరోలు ఇట్లా ఫైటింగ్లో వాడుకోవడానికి అన్నట్టుగా బాగున్నాయి ఇవి. చాలా నాకైతే చాలా బాగా నచ్చాయి. ట్వంటీ
సో Flipkart ఇవి బుక్ చేసిన వచ్చినాయి, తీసుకుంటున్నా. Thank you brother.
Hi friends, నేను మీ Ramagiri Rammurthy. సో ఈరోజు నేను Flipkart మా ఊర్లో మా చలక్కాడ మా మోటార్ పంపు కానీ, మా చిన్నాన్న కొడుకులు, మా అన్నలది కానీ, మా చుట్టుపక్కల రైతులందరికీ ఉపయోగపడేలాగా, ముఖ్యంగా మాకు మాకు మా ప్రభాకర్ అన్న, ఉప్పలన్న ఉపయోగపడని మా బోరు బావిలో కనుక మోటార్ పంపు ఖరాబ్ అయితే కనుక పైపులు మోటార్ను మోటార్ పైపుల్ని పై బయటికి తీసుకోవడానికి. సో నేను జిఐ రెండించుల పైపులు వాడా, మా అన్న కొత్తగా ఇంకో చోట పీవీసీ పైపులు వాడుతుండు. సో గట్టి ఫైబర్ లాగా ఉండేటి. సో మొత్తానికి రెండించుల ప్లాస్టిక్ పైపులు కానీ లేదా మన జిఐ పైపులు కానీ రిమూవ్ చేసుకోవాలంటే మనకు ఖచ్చితంగా ఈ రెండు పరికరాలు మెకానిక్ల దగ్గర, ప్లంబర్ల దగ్గర ఉండాలి. సో ఇవి మాకు వ్యవసాయంలో మా బోరు బావిలో మోటార్లు కాలిపోతే తీసుకోవడానికని మాకు మా అన్నలకు పనికొస్తుందని Flipkart నుంచి ట్వంటీ ఫోర్ ఇంచు Flipkart నుంచి ఇరవై నాలుగు ఇంచుల pipe wrenches, ఈ రెండు పైప్ వ్రెంచ్లకు ఒక్క పైప్ వ్రెంచ్ ఏడు వందల డెబ్బై లాగా రెండు పైప్ వ్రెంచ్లకు గాను సో పదిహేను వందల నలభై రూపాయలకు ఇవి రెండు ఖరీదు చేశాయి. సో ఇప్పుడు వీటిని అన్బాక్సింగ్ చేద్దాం. ఈరోజే వచ్చాయి. సో alyra Tools వాళ్ళది కొన్నాం. సో ఇక్కడ మనకు కింగ్ టూల్స్ అని ఉంది. సో ఇది ఒకటి. సో ఇవి సో రెండు పైప్ రించులు. సో ఇవి వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులే, మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇరవై నాలుగు ఇంచుల పైప్ రెంచ్.
సో ఇది alyra Tools వాళ్ళది. సో దీని డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. ఉన్నటువంటి alyra Tools కంపెనీకి చెందినటువంటి ఇరవై నాలుగు ఇంచుల పైప్ వ్రెంచెస్. సో వీటిని వీటి వీటి అసలు పేరు పైప్ వ్రెంచెస్. కొందరు ఊళ్ళల్లో అనరాక మంగనని రింగు పానరని ఏమో అంటుంటారు. సో వీటి అసలు పేరు వచ్చి పైప్ వ్రెంచెస్. మనకు ఒకటి ఏడు వందల డెబ్బై రూపాయలు పడ్డది. సో ఆఫర్ ఇప్పుడు ఆఫర్ అని రేటు, సమ్మర్ ఆఫర్ అని రేటు తగ్గించాడు. అయితే ఈ పైప్ వ్రెంచ్లు మనం బయట రాణిగంజ్లో మార్కెట్లో చూసుకున్నట్లయితే అవి ఓల్డ్ మోడల్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది బీడు అచ్చులోనే ఇది ఉంది. ఇలా కాకుండా పెద్ద క్లిప్ ఉండి కింద స్ప్రింగ్ ఉండి టపారియాలో స్టాన్లీ అని అట్నే ఇండర్ అని రకరకాల కంపెనీలే ఉన్నాయి. కానీ అవన్నీ ఓల్డ్ మోడల్. మళ్ళీ వాటి రేటు చూసుకున్నట్లయితే టపారియా వచ్చి పదకొండు వందలు, స్టాన్లీ అయితే పదిహేను వందలు దానికి ఉంది, ఇంకా ఇండర్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్లో అట్లుంది. కానీ వాటికన్నా ఈ అడ్వాన్స్డ్ మోడల్లో ఈ మనకు ఆన్లైన్లో Flipkart లో అలైరే alyra Tools వాళ్ళది తక్కువ రీజనబుల్ ప్రైస్లో అడ్వాన్స్డ్ మోడల్ ఉన్నాయి. సో అని తీసుకున్న ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం దీన్ని చూద్దాం. సో ఇలా దీన్ని సో ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓల్డ్ మోడల్కు పెద్ద పట్టీలా ఉండి దానికి రెండు పిన్నులు కానీ స్ప్రింగ్ కానీ ఉంటుంది. సో ఈ మోడల్కు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హ్యాండిల్ ఫెడలు బ్లాక్ కోటింగ్ ఇచ్చి గ్రిప్ ఉంది, గ్రిప్పింగ్ ఇచ్చాడు. అట్నే ఈ మెటల్ బీడ్ ఉంది. So heavy duty twenty four inches ఇది. సో ఇక్కడ మనకు ఇలా మనం లూజ్ చేసుకోవచ్చు. సో ఇది అడ్వాన్స్ మోడల్. ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అని. స్క్రీన్ టచ్ చేస్తూ ఉండే అప్పుడప్పుడు. సో ఇలా మనకు సో ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ అన్నీ ఇచ్చాడు. సో ఇది రెండు రెండున్నర నాకు తెలిసి ఈ వెడతు చూడబోతే మూడించుల పైపును కూడా పట్టుకుంటట్టుంది. సో మనం జనరల్గా అగ్రికల్చర్లో మేము వాడిన రెండు రెండించుల పైపే. సో రెండించుల పైపును మనం ఇది మంచిగా జిఐ పైపును ఇట్లా పట్టుకొని ఇలా ఆపరేట్ చేసుకోవచ్చు. హ్యాండిల్ కూడా మంచి ఫ్లెక్సిబుల్ ఉంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ గ్రిప్పింగ్ చూడొచ్చు మనం. ఈ గ్రిప్పు ఇటువైపు కానీ ఇటువైపు కానీ చాలా బాగుంది. సో ఇవి అడ్వాన్స్డ్ మోడల్ ఇప్పుడు వస్తున్నాయి. సో ఓల్డ్ మోడల్ ఓల్డ్ టైప్లో ఇట్లా పట్టి వచ్చి ఉంటుంది, అదంతా గ్రిప్ ఉండే ఆ పిన్ను ఏదో ఇరిగిపోతుంటుంది. ఇది మాత్రం చాలా బాగున్నాయి. సో అడ్వాన్స్డ్ మోడల్ ఇవి మనకు పదిహేను వందల రూపాయల్లో వచ్చాయి. సో ఇది ఇక్కడ చూడవచ్చు twenty four inch size. So ఇక్కడ మనకు వీళ్ళు మెన్షన్ చేశారు, ఇక్కడ అవుపడుతున్నాయి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది ఆపరేటింగ్ కూడా. సో ఎన్ని ఇంచుల వరకు ఇది లూజ్ చేయగలుగుతుంది అనేది ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. రెండు రెండు అంటే ఇంచున్నర, ఇంచు బావు, రెండించులు, రెండున్నర, మూడించులు కూడా ఉంది.
ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ త్రీ ఇంచు. సో దీని కెపాసిటీ మూడించుల వరకు కూడా పైపును, జిఐ పైపుని కానీ మన ప్లాస్టిక్ పైపుని కానీ పీవీసీ కానీ ఫైబర్ పైపుని కూడా పడుతుంది. ఇప్పుడు ఈ మధ్యలో బోర్లలో చాలామంది జిఐ ఇనుప పైపులు కాకుండా పీవీసీ ప్లాస్టిక్ పైపులు వాడుతుర్రు. వాటిని ఫైబర్ అనొచ్చు, ప్లాస్టిక్ అనొచ్చు. ఆ పైపుని కూడా తీయడానికి మంచి గ్రిప్ ఉండి ఇవి బాగుంటాయి. సో ఇది మూడు ఇంచుల వరకు పైపును పట్టుకొని ఇప్పడానికి కానీ నట్టు బోల్ట్లను ఇప్పడానికి కానీ పనికి వస్తుంది. సో ఇది కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా చూద్దాం. సో ఇక్కడ మనకు క్లియర్ ఇచ్చాడు ఇరవై నాలుగు ఇంచులది. సో ఇది కూడా మంచి ఫ్లెక్సిబుల్గానే ఉంది. సో మ్యాక్సిమం ఇక్కడ వరకు కొంచెం యువతల ఉండేలా ఉంచుకుంటేనే మనకు ఇప్పడానికి చాలా బాగుంటుంది. ఇలా చాలా బాగుంది గ్రిప్ అయి, ఇది మంచిగా గ్రిప్ లాగా ఏదో కోటింగ్ ఇచ్చాడు దీనికి గ్రిప్ కోసం, చాలా బాగుంది. సో ఇవి సినిమా షూటింగ్లో హీరోలు ఇట్లా ఫైటింగ్లో వాడుకోవడం అన్నట్టుగా బాగున్నాయి ఇవి చాలా. నాకైతే చాలా బాగా నచ్చాయి. Twenty four inch pipe wrenches ఇవి. సో మనకు రెండు కలిపి పదిహేను వందల రూపాయలకు వచ్చాయి. సో ఇవి ప్లంబర్లకు, ఎలక్ట్రీషియన్లకు, అగ్రికల్చర్ మన జిఐ పైపులు కానీ నట్లు బోల్ట్లు కానీ అన్నీ ఇప్పడానికి ఇవి మనం మల్టీపర్పస్ యూజ్ పైపు వ్రెంచెస్ ఇవి. సో ఇటువైపు కూడా మనం చూసుకోవచ్చు. సో ఇలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు అగ్రికల్చర్ పర్పస్ మన బోరు బావిలో ఉన్న పైపుల్ని ఇప్పడానికైతే ఖచ్చితంగా మీరు ఇరవై నాలుగు ఇంచుల ఈ సైజు మాత్రమే కొనుక్కోండి. పద్దెనిమిది ఇంచులది కూడా రెండు ఇంచుల పైపును పట్టుకుంటుంది, కానీ అది ఇట్లా కొస్సకొచ్చి మనకు గ్రిప్ దొరకదు ఎక్కువగా. సో ఇట్లా ఎర్జుకు వస్తుంది అది పద్దెనిమిది ఇంచులది వచ్చి మనం ఇట్లా పైపును ఇంత ఎర్జుకు ఇట్లా కొస్సకి వెళ్ళిపోద్ది. ఇంత కొస్సకంటేనే అది రెండించుల పైపును పట్టుకుంటుంది. అప్పుడు ఇట్లా అన్నప్పుడు పట్టీడు ఉండదు అన్నట్టు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా అగ్రికల్చర్ పర్పస్ రెండించులు కానీ రెండున్నర ఇంచులు కానీ జిఐ పైపులు కానీ ప్లాస్టిక్ పైపులు కానీ తీయాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇరవై నాలుగు ఇంచుల సైజు ఇక్కడ మనకు ఉంటాయి ఇవి. సో ఇందులో సిక్స్, ఎయిట్, ట్వెల్వ్, సిక్స్టీను, ట్వంటీ ఫోర్ అని ఇలా రకరకాల సైజులు ఉంటాయి. సో ఇక్కడ మనం తీసుకుంది twenty four. So agriculture purpose కనుక మీరు బోరు బావిలో ఉన్న పైపుల్ని రెండు, రెండున్నర, మూడించుల పైపుల్ని గిట్ట తీసుకోవాలనుకుంటే మీరు ఇరవై నాలుగు ఇంచుల ఇరవై నాలుగు సైజు పైప్ వ్రేంచెస్ కొనుక్కోండి. సో నాకైతే నచ్చినాయి ఫ్రెండ్స్. సో alyra Tools వాళ్ళే అడ్వాన్స్డ్ మోడల్. సో ఇవి కింగ్ టూల్ అని ఉంది, జిఎస్ కింగ్ టూల్ అని. సో మనకు Flipkart లో చూసుకుంటే alyra Tools అని ఉంది. సో ఆ కంపెనీ నుండి మనకి ఇవి ప్రొవైడ్ చేస్తారు ఆన్లైన్లో. సో నాకు ఒకటి వచ్చేసి ఏడు వందల డెబ్బై రూపాయలు అలా వచ్చింది. మొత్తం పదిహేను వందల నలభై రూపాయలు పడ్డాయి రెండింటికి. సో అలానే ఈ మార్కెట్లో ఓల్డ్ టైపు ఇక్కడ రాణిగంజ్లో చాలా వరకు అందరూ టపారీ అమ్మాలని సేల్ చేస్తారు. కానీ మార్కెట్లో చాలా అడ్వాన్స్డ్ మోడల్ వచ్చినాయి. సో ఈ alyra Tools వాళ్ళది కానీ, అలాగే తర్వాత ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ కానీ అవన్నీ ఇట్లా అడ్వాన్స్డ్ ఉన్నాయి. సో అదే టపారియాలో ఇట్లా అడ్వాన్స్డ్ మోడల్ కొనుక్కోవాలనుకుంటే మినిమం రెండు వేల పైన ఉంది. సో ఇది మనకు ఏడు వందల డెబ్బై. సో అదే మనకు ఈ ఆన్లైన్లో చూసుకుంటే ఇంత అడ్వాన్స్డ్ మోడల్ ఏడు వందల డెబ్బైకి వచ్చింది. ఇది మనం ఫ్లిప్ ఇది మనం టపారియా కంపెనీలో చూసుకున్నట్లయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అట్లుంది. సో మొత్తానికి ఆన్లైన్లో అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. సో రాణిగంజ్లో నేను ఒక షాప్లో అడిగా, వాళ్ళు ఇంకో కంపెనీ తీసుకొస్తా అన్నారు. సో వాళ్ళు తెస్తే కనుక మనం అందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఇట్లా అడ్వాన్స్డ్ మోడల్ పైప్ గురించి వీడియో చేద్దాం. సో alyra Tools Flipkart నుంచి బుక్ చేసినటువంటి heavy duty twenty four inch pipe wrenches. So రెండు రెండు తీసుకున్నాం. సో ఇక్కడ గ్రిప్పింగ్ కోసం కూడా కోటింగ్ ఇచ్చాడు. సో ఇక్కడ కోటింగ్ ఇచ్చాడు, ఆ బీడుకు గ్రిప్ కోసం కోటింగ్ ఇచ్చాడు. సో గ్రిప్పర్ కోటింగ్ ఉంది దీని మీద. సో పట్టుకోవడానికి మంచిగా ఉండడానికి, ఒత్తుకపోకుండా వేళ్ళ గిట్ట పెయిన్ ఉండకుండా గ్రిప్పర్ ఇచ్చాడు మంచిగా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని గ్రిప్ కోసం చూడండి. సో ఇదే ఇంపార్టెంట్, ఇవి అరిగితే మనకు పైప్ రెంచ్ పనిచేయదు. సో ఇలా మనకు ఇలా ఇచ్చాడు, కొత్తగా మంచిగా ఉన్నాయి.
సో ఇది ఇవి మనకు రెండు, రెండున్నర, మూడు ఇంచుల జిఐ కానీ ప్లాస్టిక్ పీవీసీ కానీ ఫైబర్ పైపుల్ని ఇప్పుడు బోర్లలో ప్లాస్టిక్ పైపులు వాడుతురు. సో వాటిని కానీ పట్టుకోవడానికి ఉపయోగపడతాయి. అనేక రకాల నట్టు బోల్ట్లు ఇప్పడానికి కూడా ఉపయోగపడతాయి. సో ప్లంబింగ్ వర్క్లో బాగా ఉపయోగపడతాయి ఇవి. నాకైతే బాగా నచ్చాయి. సో ఇది twenty four inch pipe wrenches Flipkart నుంచి నేను ఆన్లైన్లో పర్చేజ్ చేశా. సో ఇది thank you for watching this video. Bye friends, bye.